రైతు సోదరులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు agri dairy information channel. Brother, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం తుని మార్కెట్, ఆదివారం మార్కెట్లో ఉన్నాం బ్రదర్. తుని ఆవుల మార్కెట్. ఈ ఆవు కనిపిస్తుంది కదా, ఇది సత్యబాబు గారి దగ్గర ఉంది. దీన్ని అయితే 65,000 చెప్పడం జరిగింది. రెండో ఈత అని చెప్పడం జరిగింది. ఇది పూటకు తొలి ఈతలో 7-7 అయ్యిందని చెప్పడం జరిగింది. 7 లీటర్లు 7 లీటర్లు పూటకి 7 లీటర్లు పాలు అవుతుందని చెప్పడం జరిగింది. దీన్ని అయితే తెలంగాణ వరంగల్ వాళ్ళు అయితే కొనడం జరిగింది. ఇది బేరంగాళ్ళు, తెలంగాణ బేరగాళ్ళు కొన్నారు, అంటే బేరం చేసేవాళ్ళు. అందుకని మనకి సరైన రేట్ అయితే చెప్పలేదు. సత్యబాబు గారు చెప్పడం అయితే 65,000 చెప్పారు దీన్ని. తుని మార్కెట్ అండి, ప్రతి ఆదివారం జరుగుతుంది ఇది. వరంగల్ నుంచి వచ్చిన బేరం చేసే వ్యక్తులు అయితే ముగ్గురు వచ్చారండి. వాళ్ళే ఇంచుమించులో ఒక 20 ఆవులు పైన కొన్నారు వాళ్ళ ముగ్గురు. 65,000 చెప్పడం జరిగిందండి ఆవుని. రెండో ఈత. ఈ ఆవునైతే ఎవరో కొని పక్కన కడేసుకున్నారు. దీన్ని అయితే రేటు తెలియలేదు. ఇది కూడా చూడడానికి బాగానే ఉంది ఆవు. ఇది రెండో ఈత అండి ఆవు, జెర్సీ ఆవు. ఆదివారం జరుగుతుందండి. ఇంచుమించులో 70-80 ఆవులు వస్తాయి మార్కెట్కి, మంచి ఆవులు వస్తాయి. తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ మార్కెట్లోనే తీసుకుంటారు ఆవుల్ని. తుని మార్కెట్ అండి, ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈ ఆవు వచ్చి 60,000 చెప్పారు ఆయన. ఇదైతే పూటకి 8-8 అవుతుందని చెప్పడం జరిగింది ఆయన. ఇవన్నీ ఒక్కొక్కరు 4 ఆవులు 5 ఆవులు తీసుకొస్తారండి మార్కెట్కి. ఒక్కొక్క ఆవు దగ్గర ఒక మనిషిని నిలబెడతారు. బేరం అయితే వీళ్ళు చెప్పరు, మళ్ళీ వేరే వాళ్ళని తీసుకురావాలా. ఇందాక చూపించిన ఆవు ఈ ఆవు ఒకరిదే. ఈ ఆవు వచ్చి మూడో ఈత అని చెప్పడం జరిగింది. 6-6 అవుద్దని చెప్పడం జరిగింది. దీన్ని 65,000 చెప్పాడు ఆయన. పేయి దొడుతుంది. ఇది 65,000 చెప్పారండి. ఇంకా ఏం లేదు, సీముడిది మూడో ఈత ఉంటుంది. దీన్ని కూడా తెలంగాణ వాళ్ళే కొన్నారు. మినిమం అంతే అండి, మార్కెట్ అంతా కూడా 65-70 మీదే జరిగింది, ఎక్కువేం లేవు. కాకపోతే తక్కువ కొన్నారు, 65-70 చెప్పేవారు తీసుకొచ్చిన వాళ్ళు. ఒక 50-55 ఆ రకంగా కొన్నారు. దీన్ని అయితే 50,000 చెప్పాడండి ఆయన. గిరి క్రాసు, అటు నాటులోకి రాదు, ఇటు జెర్సీలోకి రాదు, చిన్న మూపురం తక్కువ వచ్చింది. జెర్సీ గిరి వస్తుంది.
క్రాస్ అనమాట. ఎక్కువ జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు వస్తాయండి, ఇలాంటి క్రాస్ ఆవులు తక్కువ వస్తాయి. దీన్ని అయితే 45,000 చెప్పాడు ఆయన. తెలంగాణ వాళ్ళు అయితే 30కి అడిగారు, మరి ఎంత కొన్నారో తెలియదు, వాళ్ళే కొన్నారు. నాకు తెలిసి 30కి అడిగారు, పైన ఎంత కొన్నారు అనేది మనకు తెలియదు. వాళ్ళైతే అడగడం 30కి అడగడం చూశాను నేను, వాళ్ళే కొన్నారండి దీన్ని. ఈ ఆమెను 65,000 చెప్పాడండి ఆయన. దీన్ని మారు బేరం చేసుకునే వాళ్ళు కొన్నారు ఆ జెర్సీ ఆవుని, ఎర్ర ఆవుని. రెండో ఈత ఉంటుందని చెప్పడం జరిగింది, కానీ ఆయన ఏమైనా మూడో ఈత ఉండొచ్చు. ఇది కూడా 8-8 అవుతుందని చెప్పడం జరిగింది ఆయన. నేను తీసాను 8 8 9 9, ముమ్మరంలో అయితే 10 10 కూడా తీసాను అంటున్నాడు ఆయన. అది మనం చెప్పలేం కదండి, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా పని అవుతుంది. దీన్ని కూడా కొనుక్కుని తీసుకుపోతున్నారు చూసారు ఆయన. ఈ ఆవునైతే మండపేట సైడ్ చదువు తీసుకున్నారండి. 38,000 అంటున్నారు, కానీ ఇంకా తక్కువకి కొని ఉంటారు. 38,000 అన్నారు ఈ ఆవు. పూటకి 4 4 అవుతుందని చెప్పడం జరిగింది. కోడి తోడుతూ ఉందండి. ఇవన్నీ కూడా 65, 70 చెప్పారండి ఆవుల్ని. ఈ ఆవును కూడా ఆయన 65,000 చెప్పాడు. ఫైనల్ ఏం కాదండి, ఇంట్లో చాలా బేరాలు ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి బేరాలు కూడా, ఒక రకంగా కాదు, బేరాలు జరుగుతుంటాయి. ఇది సంత హై ఆవు ఇదే అండి. సంతలోకి వచ్చిన పెద్ద ఆవులు ఇదే పెద్ద ఆవు. సైజు కానీ పాలు కూడా 12 12 అవుతుందని చెప్పడం జరిగింది ఆయన. మూడో ఈత ఉండొచ్చు, ఆయన రెండో ఈత అన్నాడు కానీ మూడో ఈత ఉండొచ్చు. మంచి సైజ్ అండి. ఇంకా సంతకు వచ్చిన దాంట్లో ఇదే పెద్ద సైజు. ఇది తొలిచూరు పడ్డండి, కొద్దిగా రొమ్ములు నీరు దిగి. దీన్ని అయితే 66,000 చెప్పడం జరిగింది ఆయన. తొలిపడ్డ. దీని తల్లి 10 10 ఎత్తుందని చెప్పడం జరిగింది ఆయన. కొద్దిగా పొదుగు నీరు దిగిందనమాట. ఈ నీరు దిగడానికి కూడా కొన్ని మెడిసిన్లు ఉన్నాయండి, మెడిసిన్లు వాడితే తగ్గిపోతాయి. నీరు దిగిందనమాట. నీరు దిగడం ఎందుకంటే కొద్దిగా తేడా తిండి పెట్టడం వల్ల నీరు అనేది దిగుతుంది, కొన్ని వాటిలో మామూలుగా దిగుతుంది. దీన్ని కూడా 70,000 చెప్పారండి. ఫుల్ హెచ్ఎఫ్, ఇది ప్యూర్ హెచ్ఎఫ్, తొలిపడ్డండి ఇది ఆవు కూడా. ఇదే పెద్ద అండి మార్కెట్కి. దీని కొట్టు అన్నీ బాగున్నాయి. ఇదైతే 66,000 చెప్పడం జరిగింది. తొలిచూరు పడ్డ ఇది. షేపు కొట్టు అన్నీ బాగున్నాయి. యావనైతే 60,000 చెప్పడం జరిగిందండి ఆయన. సైజు లేదు, మార్కెట్లో అమ్మడం లేదు యావు. మూడో ఈత ఉండొచ్చు. పూటకి 7 7 అవుద్ది అయితే చెప్పడం జరిగింది ఆయన. ఈ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుందండి. చాలా మంచి మార్కెట్. ఎక్కువ ఏజెన్సీ సైడ్ నుంచి వస్తుంటాయి ఎక్కువ ఆవులు. అన్నీ తినడానికి కానీ అన్ని నమ్మకాలకి వస్తుంటాయి ఆవులు.
చిన్న చిన్న రైతులు మేపుకునే ఆవులు అనమాట. పెద్ద కమర్షియల్గా మేపి రైతులు కాదు, చిన్న చిన్న మేపు రైతులు మేపుకునేది. ఈ పట్టణం కూడా 65,000 చెప్పాడండి దాన్ని, తొలిచూరు పట్ట అది. నాకు బ్రెయిన్ పోయింది దాన్ని 65,000 చెప్తులోకి. చెప్పడం అలాగే చెప్తారండి. మా కరెక్ట్గా బేరంలో పడి మధ్యవర్తులు ఎవరైనా ఉండి ఎడదీసి ఇలాగ ఉంటే అది 40కి రావచ్చు, 45కి రావచ్చు. ఈ ఆవును కూడా వాళ్ళే కొన్నారండి, తెలంగాణ వాళ్ళు. తెలంగాణ వాళ్ళు వరంగల్ నుంచి వచ్చారంటండి. వాళ్ళ వీడియోకి ఇష్టపడలేదు, వీడియో తీద్దాం అనుకున్నాను, మేము బేరం చేసుకునే వాళ్ళు ఇంక వీడియో తీయొద్దని చెప్పారు వాళ్ళ పర్సనల్గా, అందుకని తీయలేదు. మొత్తం వాళ్ళే కొన్నారండి. దీన్ని అయితే 45,000 చెప్పారండి. పూటకు 4-4 అవుద్దని చెప్పడం జరిగింది. వాళ్ళు పేదోడుతుందండి, హెచ్ఎఫ్ కాకపోతే కొద్దిగా పొదుగు తక్కువ, పాలు కూడా 4-4 అంటే ఎక్కువ ఏమి అవ్వదు, లెవెల్గా ఉంది ఆవు. 45,000 చెప్పారండి. తెలంగాణ వాళ్ళు అయితే 30,000 అడిగారండి. ఇంకా అది బేరం శాంక్షన్ అయ్యిందో మనకు తెలియదు. యావనైతే 70,000 చెప్పాడండి ఆ పెయిన్ అతను. వాళ్ళు చెప్తుంటారు, మనం ఇది ఫైనల్ ఏం కాదండి రేటు, మనం చాలా బార్గెన్ ఉంటుంది. వాళ్ళు 70 చెప్పారంటే అది 55కి ఏడొచ్చు, మనం ఏం చెప్పలేం. ఇది జెర్సీ పే అండి. దీన్ని కూడా 38,000కి ఎంతకో కొన్నారు రైతులు. ఈ పైన అయితే 36,000కి కొన్నారండి రైతులు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చారు వాళ్ళు, భీమవరం దగ్గర ఎక్కడో దాటో. యావైతే రేటు చెప్పలేదండి ఆయన, కొద్దిగా చెప్పొద్దు అన్నట్టు చెప్పలేదు ఆయన. మంచి మంచి ఆవులు వస్తాయండి. నేను వీడియో తీసేటప్పటికే చాలా ఆవులు కొనేసి కవర్ అయిపోయి, ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కొనేసిన ఈ ఆవులు కొనేసి ఇలా ఒక దిక్కుని కట్టుకుంటారు అనమాట. తెలంగాణ వాళ్ళైనా మా ఏరియా వాళ్ళైనా ఏ ఏరియా వాళ్ళైనా కానీ అక్కడ కట్టుకుంటారు అనమాట. కట్టుకుని ఇక్కడ నుంచి లారీలు ఎక్కించుకుంటారు. మంచి ఆవులు వస్తుంటాయండి. ఎవరైనా ఆవులు కావాల్సిన వాళ్ళు అయితే రండి. ఇవన్నీ కొనుక్కున్నాయండి, అవతల కొనుక్కొని కట్టుకున్నారు. ఆవులు గేదెలు సంత అండి, ప్రతి ఆదివారం జరుగుతుంది. గేదెలు కూడా మంచి గేదెలు వస్తాయి, ఆవులు మంచి ఆవులు వస్తాయి. రైతుల దగ్గర ఆవులు, రైతుల దగ్గర గేదెలు ఎక్కువ వస్తాయండి. అంటే మధ్యవర్తులే తీసుకొస్తారు, కాకపోతే ఎక్కువ కమర్షియల్గా మేపే వాళ్ళ కాకుండా రైతులు, చిన్న చిన్న రైతులు మేపుకుని ఆవులు ఎక్కువ వస్తాయి. ఇక్కడ వరకు మన వీడియోని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి brother. Thank you. Channel support చేయండి. Thank you brother. Thanks for watching.